Hey guys, hi, welcome to my channel. ఈరోజు మనం హెయిర్ కేర్ గురించి సంబంధించిన ఒక వీడియో అయితే చూసేద్దాము. హెయిర్ కేర్ చాలా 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 ఇంపార్టెంట్. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చాలామందికి అసలు ఎందుకు హెయిర్ ఊడిపోతుందో కూడా తెలియదు. సో అట్లాంటి హెయిర్ కేర్కి సంబంధించిన వీడియో ఈరోజు మనం చూసేద్దాము. మీరు కనుక హెయిర్ కేర్కి సంబంధించిన వీడియోస్ ఎప్పుడైనా యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో ఎక్కడైనా సెర్చ్ చేస్తే కనుక మీకు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది వచ్చేసి రోజ్మేరీ అనమాట. Rosemary water, rosemary essentials, rosemary oils అని చెప్పి చాలానే చూపిస్తున్నారు. అసలు ఏంటి రోజ్మేరీ అనేది మనం ఫస్ట్ అయితే చూసేద్దాము. రోజ్మేరీ అనేది ఒక ప్లాంట్ అండి. It's a natural plant. మనకి చక్కగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎవరైనా వాడుకోగలిగేలా ఒక ప్లాంట్ అయితే ఉంది. అది వచ్చేసి రోజ్మేరీ. చూడ్డానికి అయితే ఇలా ఉంటుంది. ఇవి డ్రై లీవ్స్. ఇవి మనకి లైవ్ ప్లాంట్ కూడా ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్న నర్సరీలోకి వెళ్ళి ఒకసారి రోజ్మేరీ ప్లాంట్ అడిగితే కనుక పచ్చిగా ఉండే చెట్టు కూడా ఇస్తారనమాట. దాన్ని మనం ఇంట్లో కూడా గ్రో చేసుకొని వచ్చిన లీవ్స్ తోటి rosemary oil కానీ rosemary water కానీ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి రోజ్మేరీకి సంబంధించింది. అసలు ఇది ఏంటి, ఎందుకు యూజ్ అవుతుంది అంటే ఇది మన హెయిర్ గ్రోత్కి, మెయిన్గా హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. అలాగే స్కాల్ప్ నీట్గా ఉండడానికి, dandruff ప్రాబ్లం లేకుండా, హెయిర్ ఎక్కడైతే మనకి హెయిర్ అనేది ఫాల్ అయిపోయి అక్కడ ఒక హోల్లా పడిపోతుంది కదా, అక్కడి నుంచి కొత్త హెయిర్ మళ్ళీ రావడానికి ఇది బూస్టింగ్లా పనిచేస్తుంది అనమాట. సో ఇది మనకి అన్ని ఆన్లైన్ స్టోర్లో ఇలా డ్రై లీవ్స్గా కూడా దొరుకుతుంది. మీకు దగ్గరలో ఉన్న నర్సరీలో కనుక లైవ్ ప్లాంట్ లేకపోతే ఇలా డ్రై లీవ్స్ కూడా మనం వాడుకోవచ్చు. మీరు ఇది ప్రాసెస్ మేము ఇదంతా చేసుకోవాలి అనుకుంటే కనుక మీకు rosemary water అని చెప్పి ఆన్లైన్లో కూడా మనకి ఈజీగా దొరుకుతుంది అనమాట. ఇది చేసుకోవడం చాలా సింపుల్, ఇంట్లోనే చేసుకోవచ్చు. వన్స్ ఒకసారి మనం చేసుకుంటే వన్ వీక్ మొత్తం కూడా మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ప్రిపరేషన్ అనేది చూపిస్తాను.
రోజ్మెరీ డ్రై లీవ్స్ వచ్చేసి నేను మీషో నుంచి అయితే ఆర్డర్ చేసుకున్నాను. Two fifty grams one forty rupees ఏమో పడింది. అండ్ చూడ్డానికి ఇలా ఉంటాయి. సింపుల్, ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులో వన్ అండ్ వన్ గ్లాస్ మంచినీళ్ళు అయితే యాడ్ చేసుకోండి. One and half spoons of rosemary leaves, అలాగే హాఫ్ స్పూన్ ఆఫ్ మెంతులు యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా బాయిల్ చేసుకొని చల్లారినాక గ్లాస్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోండి.
సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది వాటర్ని స్ప్రే బాటిల్లోకి తీసుకొని డ్రై హెయిర్ అంటే ఆఫ్టర్ హెడ్ బాత్ చేసిన తర్వాత ఆ డ్రై హెయిర్ మీద ఐదర్ స్ప్రే అయినా చేసుకోవచ్చు. స్ప్రే చేసుకొని ఫింగర్స్తో కానీ మనం మసాజ్ చేసుకోవచ్చు. దీన్ని డైరెక్ట్గా స్కాల్ప్కి మనం యూజ్ చేయొచ్చు అనమాట. సో ఎవరెవరు యూజ్ చేయొచ్చు అంటే ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇన్ కేస్ మీకు భయం ఉంటే కనుక తక్కువ మోతాదులో చేసుకొని ఒకసారి ప్యాచ్ టెస్ట్ లాగా చేసుకోండి. అంటే ఇక్కడ కానీ లేదంటే బ్యాక్ సైడ్ కానీ ఎక్కడైనా ఒకసారి అప్లై చేసుకొని ఇన్ కేస్ మీకు ఎలాంటి ఇచ్చింగు, దురద కానీ లేదంటే ఇరిటేషన్ కానీ రాకుండా ఉంది అంటే మీరు హ్యాపీగా మీ హెడ్ మీద కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఏజ్ లిమిట్ వచ్చి ఏజ్ లిమిట్ ఎవరికి లేదండి, ఫీమేల్ మేల్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. Because it's very natural, plant నుంచి వచ్చిన లీవ్స్తో చేసుకుంది కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అనమాట. అండ్ ఇంకొకటి, ఇది నిజంగా యూజ్ చేసిన వెంటనే మనకి చేంజెస్ కనిపిస్తాయి అంటే ఏ ప్రోడక్ట్ అయినా సరే ఫస్ట్ మనం టూ మంత్స్ యూజ్ చేయాలి. ఆ టూ మంత్స్ తర్వాత మనం ఈజీగా దాని చేంజ్ అనేది చూడొచ్చు అనమాట. సో మెయిన్గా ఇక్కడ ఈ ఈ ఏరియాలో మనకి చాలా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. ఇలా బాల్ హెడ్ లాగా ఉంటుంది చూడండి. సో ఇక్కడ స్ప్రే చేసుకుంటే కనుక మనకి మంచి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. సో బేబీ హెయిర్ ఎప్పుడైనా మనం ఇక్కడే అబ్జర్వ్ చేయగలుగుతాం. సో మధ్యలో ఎక్కడా కూడా మనం చూడలేము. బట్ ఈ ప్లేస్లో బేబీ హెయిర్ గ్రోత్ ఉందా లేదా అనేది మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. సి నాకు ఇలా ఇలా బేబీ హెయిర్ ఉంది కదా, ఇదంతా కూడా అలా వచ్చిన హెయిరే అనమాట. సో ఇలా మనం ఇది వర్క్ అవుతుందా లేదా అని చూడొచ్చు. అలాగే మీరు ఒక టూ మంత్స్ యూస్ చేసిన తర్వాత మీకు ఆ ఆయిల్ కానీ వాటర్ కానీ పడితే కనుక మీ హెయిర్ లెంత్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. హెయిర్ లెంత్ ఇంక్రీజ్ అవ్వడం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అదొకటి. అండ్ ఆల్సో దీన్ని రెండు రకాలుగా మనం యూజ్ చేయొచ్చండి. డ్రై హెయిర్ మీద స్ప్రే లాగా చేసుకొని మార్నింగ్ ఈవినింగ్ మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఇది స్ప్రే చేసుకోవడం వల్ల లైక్ స్టిక్కీ స్టిక్కీగా ఉండడం కానీ లేదా డ్రై అయిపోవడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు. మీకు నార్మల్గా మీరు హెడ్ బాత్ చేసుకున్న తర్వాత మీ హెయిర్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. అన్ని హెయిర్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. కర్ల్గా ఉన్న వాళ్ళైనా, స్ట్రైట్గా ఉన్న వాళ్ళైనా, సిల్కీ హెయిర్ వాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. బట్ హెయిర్ గ్రోత్ మాత్రం చాలా బాగుంటుంది, డ్రాస్టిక్గా చేంజ్ అవుతుంది. అండ్ ఇది యూజ్ చేయడం స్ప్రే లాగా ఒకటి చేసుకోవచ్చు. లేదు అంటే మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత లాస్ట్లో మనం కండిషనర్ వాటర్ చేసుకుని ఎలా అయితే చేసుకుంటామో సిమిలర్గా అలాగే మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఒక మగ్లో హాఫ్ వాటర్ నార్మల్ వాటర్ తీసుకొని ఇంకొక హాఫ్ వాటర్ ఈ రోజ్మేరీ వాటర్ మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్ ఉంటుంది కదా అది యాడ్ చేసుకొని మొత్తం హెడ్ మీద పోసేసుకొని నార్మల్గా అలా వచ్చేసేయండి. బయటకు వచ్చాక నార్మల్గా మీ హెయిర్ ఎలా డ్రై చేసుకుంటారో అలాగే డ్రై చేసుకొని వదిలేయచ్చు, అంతే. అంత ఇంకా అంతే, అంతకుమించి కూడా ఏం చేయక్కర్లేదు. అండ్ హెయిర్ ఆయిల్ హెయిర్ మీద అప్లై చేసుకోవచ్చా అంటే ఆయిలీ హెయిర్ మీద అప్లై చేయకండి. Because oily hair మీద మనం వాటర్ అప్లై చేస్తే ఎలా అవుతుంది, స్టిక్ స్టిక్కీగా అలాగే అవుతుంది అనమాట. సో ఆయిలీ హెయిర్ మీద అప్లై చేయకండి. ఇన్ కేస్ మీరు ఆయిలీ హెయిర్ మీద అప్లై చేయాలి అనుకుంటే కనుక నెక్స్ట్ వన్ అవర్లో మీరు హెడ్ బాత్ చేయాలనుకుంటున్నారు అనుకున్నప్పుడు ఆయిలీ హెయిర్ మీద స్ప్రే చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది రోజ్మేరీకి సంబంధించిన వాటర్కి సంబంధించింది. దీన్ని మనం ఆయిల్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే వాటర్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు, భయపడకండి. ఇది వచ్చేసి నేను ఈ రోజ్మేరీ లీవ్స్ వచ్చేసి నేను మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. ఆ లింక్ కింద బయోలో మెన్షన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. సో మనం వాటర్ ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఈ కలర్లోకి వస్తుందన్నమాట. సో నేను దీంట్లో సింపుల్గా ఇంగ్రీడియంట్స్ ఏం యూస్ చేశాను అనేది చూపించాను కదా. నేనైతే ఇలా చిన్న స్ప్రే బాటిల్లోకి పోసుకున్నాను. నా దగ్గర ప్రజెంట్ ఇదే ఉంది, సో అదే యూస్ చేస్తున్నాను. ఇది అప్లై చేయడం చాలా సింపుల్ అండి. ఇలా మీ హెయిర్ ఉంది కదా, ఈ హెయిర్ మీద ఎక్కడైతే మీకు హెయిర్ ఫాల్ ఉంది అనిపిస్తుంది లేదా హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి అనుకున్నా కూడా ఇలా స్ప్రే బాటిల్లో పోసుకొని ఇలా స్ప్రే చేసేసుకోండి ఫస్ట్.
ఇలా మంచిగా చక్కగా పాయిలా తీసేసుకో
మనం వీక్లో టూ త్రీ టైమ్స్ ఇలా అయితే చేసేయచ్చు.
మొత్తం కూడా స్ప్రే చేసేసుకోవాలి. నేను క్లిప్ తీసేస్తాను. So this is my hair. <laughs> So ఇలా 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 అనుకుంటూ విత్ ఫింగర్స్ అయినా మీరు ఇలా ఇలా మసాజ్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా మనకి స్కిన్కి మంచిగా డైరెక్ట్గా అప్లై అవ్వడానికి ఈ మసాజ్ అనేది యూజ్ అవుతుంది. ఇలాంటి మసాజెస్ కూడా మనకి ఆన్లైన్లో చాలానే ఉంటాయి. నేనైతే ఇది అమెజాన్లో తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ నాకు అరౌండ్ హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది. ఇలా రోజ్ మేటర్ వాటర్ అన్ని అప్లై చేసుకున్న తర్వాత ఇలా సింపుల్గా మనం మసాజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఫింగర్స్ కాకుండా ఇలా అయితే ఇంకా మనకి రిలాక్సింగ్గా ఉంటుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు కావాలి అంటే దీని లింక్ కూడా కింద అయితే ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. అండ్ ఇంతే అండి, సింపుల్గా మనం హెయిర్కి వాటర్ అంతా కూడా అప్లై చేసుకొని ఇలా క్లిప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు కింద ఇక్కడ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇక్కడ కూడా మనం స్ప్రే అయితే చేసుకోవచ్చు అనమాట, ఏ ప్రాబ్లం ఉండదు. ఒక హెయిర్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట నా హెయిర్కి సంబంధించి. అండ్ ఆ హెయిర్ ఆయిల్ ఎలా చేయాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. At the same time rosemary oil కూడా ప్రిపరేషన్ అనేది చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. దానివల్ల ఏంటి అంటే నా ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవ్వదన్నమాట. సో ప్లీజ్ తప్పకుండా మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అట్ the same time నా ఛానల్లో ఇంకా వీడియోస్ చూడండి. Beauty, hair care, skin care, అలాగే మంచి మంచి అవుట్ఫిట్స్ అనేవి నేను అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ వీడియోస్ అయితే చేస్తానన్నమాట. అవి కూడా ఒకసారి చెక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, bye bye.